హాయ్ ఫ్రెండ్స్, సొరకాయ పప్పు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ రెండు రకాల కందిపప్పును తీసుకుంటున్నాను. ఒక గ్లాస్ మైసూర్ కందిపప్పు, ఒక గ్లాస్ నార్మల్ కందిపప్పు తీసుకున్నాను. వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత దీనికి ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న సొరకాయ ముక్కలు, టమోటో పైపీలు తీసి చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. దీనిలోకి పండు మిరపకాయలు అనేవి యాడ్ చేసుకుంటున్నాను. కొద్దిగా చింతపండు, కొంచెం పసుపు, 2 స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసుకున్న చాలా టేస్ట్గా ఉంటుంది. ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం వాటర్ వేసి కుక్కర్ మూత పెట్టేసేయండి, తొందరగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన పప్పును వాటర్ను సపరేట్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి పప్పు గిత్తితో చిదిమేసేయండి. అయిన తర్వాత పోపు అనేది వేసుకుందాము. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం చిక్కగా చేసుకోండి ఈ పప్పు అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.